కువైట్లో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది మామ. మార్నింగ్ బుధవారం మార్నింగ్ 6 గంటలకి మొత్తం పోలీసు వాళ్ళందరూ వెళ్ళారు. మంగాఫ్లో జరిగింది ఈ సంఘటన. చాలా దారుణం ఇది. అసలు ఇలాంటి వీడియో తీస్తానని కూడా నేను అనుకోలేదు మామ ఎప్పుడుని. చాలా దారుణం. మన ఇండియన్సే చాలామంది చనిపోయారు ఈ fire accident వల్ల. చాలా అంటే చాలామంది. సూపర్ మార్కెట్ సంబంధించిన కంపెనీ మొత్తం ఆ అపార్ట్మెంట్లో ఉంటారు మనలాగే పని చేసుకునే వాళ్ళు. మనందరం ఇక్కడికి ఎందుకు వస్తాం మామ? మొత్తం అన్ని సంపాదించుకొని, మంచిగా సంపాదించుకొని మన ఫ్యామిలీ మంచిగా ఉండాలని ఇంత దూరం వచ్చి వర్క్ చేసుకుంటాం వేరే కంట్రీలో వచ్చి. కానీ ఇక్కడ ఇంత దారుణంగా జరగడం చాలా దారుణం మామ. నేను వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం చూడడం ఇలాంటిది. 49 మందిలో 42 మంది చనిపోయారు మామ. ఇంకా కొంతమందికి కొంచెం గాయాలతో బయటపడ్డారు. వాళ్ళు కూడా చెప్పలేమంట. పోలీసు వాళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళు కూడా కొంచెం దారుణంగా ఉన్నారు. fire accident అంటే మొత్తం కాలిపోతాయి కదా మామ. ఈ దీంట్లో ఎక్కువగా తమిళనాడుకి, ఉత్తరప్రదేశ్ వాళ్ళు, మన ఇండియన్సే మామ. అందరూ మన ఇండియన్స్ వాళ్ళే చాలామంది చనిపోయారు. చాలా దారుణమైన ఇష్యూ మామ ఇది. ఇలాంటి వీడియో తీస్తానని నేను ఎప్పుడూ అనుకోలేదు మామ నిజంగా. ఈ గ్యాప్ వచ్చింది కదా మంచి వ్లాగ్ తీద్దామని ప్లాన్ చేసుకున్నాను, కానీ ఈ వీడియో తీయాలని ఎప్పుడు అనుకోలేదు నిజంగా. చాలా దారుణంగా జరిగింది. మంగాఫ్లో జరిగింది. మంగాఫ్ బ్లాక్ అని ఉంటుంది. మంగాఫ్ బ్లాక్లో ఈ అపార్ట్మెంట్లో ఏమైందంటే కింద గ్యాస్ సిలిండర్స్ ఏయో బ్లాస్ట్ అయినాయి అని చెప్తున్నారు న్యూస్ వాళ్ళు మొత్తం. చాలా దారుణంగా ఉంది మరి పరిస్థితి. అసలు మార్నింగ్ టైంలో మంచి నిద్రలో ఉంటారు మామ. ఎందుకంటే మన వాళ్ళు అందరూ పని చేసుకొని వచ్చి అప్పుడే మనకి కరెక్ట్గా మార్నింగే నిద్ర పడుతుంది మంచిగా. అందరూ పడుకున్న వాళ్ళు పడుకున్నట్టే చనిపోయారు మామ. చాలా దారుణమైన విషయం ఇది. నాకైతే చాలా చాలా అంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఎవరైనా ఒకటే కదా మామ, ఆ ప్లేస్లో మనమున్నా మనం అంత బాధపడతాం కదా. అందుకని చాలా ఈ గల్ఫ్ కంట్రీలో వచ్చినప్పుడు ఇలాంటివి జరిగితే ఇంటికాడ ఫ్యామిలీ మొత్తం అల్లకల్లోలం అయిపోద్ది మామ. ఒక ఫ్యామిలీ రోడ్డు మీదకి వచ్చేస్తుంది, నాటు రోడ్డు మీదకి. అసలు ఇలాగా అసలు ఇది తలుచుకుంటేనే భయం వేస్తుంది మామ. అసలు వర్క్ చేస్తున్నాం కానీ బయట కంట్రీల్లో చాలామంది, నేననే కాదు చాలామంది, kuwait అనే కాదు దుబాయ్ ఏరే కంట్రీల్లో చాలామంది చేస్తున్నారు కదా వర్క్. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఇంకా అలా జరిగితే మనం ఏం చేయలేం మామ. ఇప్పుడు అది అలా జరిగిందంటే ఎంతమంది చనిపోయారు, ఎంతమంది ఫ్యామిలీలు రోడ్డు మీద పడిపోయినాయో అర్థం చేసుకోవాలి మనం. చాలా దారుణం అంటే దారుణమైంది ఈ సంఘటన. ఎక్కువ మన ఇండియన్కి సంబంధించిన వాళ్ళే ఆ గ్రూప్లో ఉన్నారు. సూపర్ మార్కెట్ టీమ్ అది, ఆ కంపెనీకి సంబంధించిన వాళ్ళందరూ చాలామంది మన ఇండియన్సే.
బయట వాళ్ళు ఇద్దరు ముగ్గురు నలుగురు ఒక 9 మంది దాకా ఉండి ఉంటారు బయట కంట్రీ వాళ్ళు. ఉన్నదంతా మన ఇండియన్సే మామ వాళ్ళందరూని. చాలా దారుణమైన విషయం. ఇలాంటి వీడియో తీస్తానని నేను కల్లో కూడా అనుకోలేదు ఎప్పుడూని. నిజంగా చెప్తున్నాను మనస్ఫూర్తిగా. మంచి లాగ్ తీసి మంచిగా చేద్దామని అనుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని ఎప్పుడు ఊహించలేదు కూడా. ఇది న్యూస్ విన్న తర్వాత కొంచెం ప్రతి ఒక్కరికి కొంచెం భయం ఏర్పడింది మామ, ఏ నిమిషాన్ని ఎలా జరుగుతుందో. ఇక్కడ ఎండలు కూడా ఎక్కువ, విపరీతమైన ఎండలు కువైట్లోని. ఆ విపరీతమైన ఎండలకు కూడా ఏసీలు, ఫ్రిడ్జ్ గోడ వరకు పెట్టినప్పుడు మన ఇండియన్స్ రీసెంట్గా మన ఇండియాలో జరిగింది కదా, ఫ్రిడ్జ్ గోడ కాంచిన వలన చనిపోయారని, ఒక ఫ్యామిలీలో 6 మంది చనిపోయారని. అలాగే ఇక్కడ కూడా బాగా వేడి మామ, విపరీతమైన వేడి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నైట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఎండ, చెమటలు కూడా పెట్టేస్తున్నాయి. చాలా దారుణంగా ఉంటాయి ఇక్కడ ఎండలు. ఈ కంప్రెసర్లు పేలడం, ఈ ఏసీలు పేలడం, ఫ్రిడ్జ్లు పేలడం ఇవి కూడా జరుగుతున్నాయి ఎక్కువగా. చాలా జాగ్రత్తగా ఉండాలి మామ ఇక్కడ ఈ ఎండలకి వేళ్ళకి ఒకటి. నెక్స్ట్ వచ్చేసేమో అది ఇంకా అలా జరిగిపోయింది మామ. అసలు చెప్పడానికి కూడా నాకు ఏదోలా ఉంది. అసలు ఈ వీడియో చేస్తున్నాను కానీ నాకు లోపల భయం భయంగా ఉంది. ఏ నిమిషాన్ని ఎలా పోతాయి ప్రాణాలు కూడా తెలుస్తలేదు. నిజంగా చనిపోయిన మన సోదరులందరికీ శాంతి కోరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మామ. వాళ్ళకి శాంతి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం మనం. మన సబ్స్క్రైబర్లు కూడా కోరుకోండి వాళ్ళకి శాంతి కోరాలని. ఇంకా చనిపోయిన వాళ్ళని మనం తీసుకురాలేం కాబట్టి శాంతి కోరాలి. అనుకోకుండా చనిపోయారు పాపం వాళ్ళు కూడా ఊహించుండరు ఇలా జరుగుతుందని. చాలా దారుణమైంది ఇది సంఘటన. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ మామ, మీకు వీలైన మందికి షేర్ చేయండి ఈ వీడియో. ఇది సబ్స్క్రైబ్ చేయండి అయ్యి అని అడగను మామ ఈ వీడియోలో, జస్ట్ షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ కొత్తగా kuwait రావాలన్నా దుబాయ్ రావాలన్నా తెలుసుకుంటారు కదా, వాళ్ళకి కూడా షేర్ చేయండి వీడియో. ఇది నా రిక్వెస్ట్ మామ. వాళ్ళందరికీ శాంతి కోరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం మామ. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందు ఉంటాను మామ. అంతవరకు బాయ్ బాయ్ మామ, జై హింద్.